Welcome to R K Kanna creations. Friends, ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో ఒంగోలు జాతి సేద్యపు కోడెల రేట్ల వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state అయితే నడుస్తుంది.
చెప్పాలా బేరం చెప్పాలా?
సీదాగా చెప్పు.
యాభై ఐదుకి అయితే పట్టిస్తా. ఊక సీదా
ఏ కెరా నీ కెరా
ఊక కింద మీద కాదు. ఏంటంటే మన
నలభై అన్నా పైన
దాన్ని అడిగి చూసిరా అంటే సార్ నేను ఇట్లే ఉంటాయి. దీన్ని అడిగి చూసిరా
ఏ తాడు ఓ తొంభై చెప్తుండే.
ఊక అడిగిరాపో మన అర్థమైంది రావు
కాదు, నలభై కూడా పో. ఒకటి రెండు వారాలే ఉంది అంటే కదా నాకు ఫోన్ చేసి.
లే నాలుగు వచ్చింది
ఏం కావాలి, రెండు ఒక్క పాట
అడగాలి. యాభై ఐదు నీకు ఊక కింద పెట్టి అడిగాను.
లోపల చెప్పు, లోపల చెప్పు,
యాభై లోపల చెప్పు, పైన వాకు లోపల చెప్పు.
యాభై లోపల లేదు, యాభై లోపల లేదు, లోపల లేదు.
పైన లోపల లోపల చెప్పు బేరం అది.
రెండు ఇస్తాం పో, నలభై రెండు రాజు, నలభై రెండు ఇస్తాం.
రావా? ఐదు అడిగిందనా ఆయన ముందన్న అడిగిండ్రు.
సరే పెట్టుకో ఐదు.
ఈయనలే కాదు, ఈయన కూడా ఈయనలే నాకు ఈయన కూడా
ఏ మరి ఏమనుకున్నా? ఐదుకి ఇస్తావా?
నలభై రెండు ఇస్తాం.
ఐదుకి ఇస్తావా?
రావు రావు.
ఏ ఆగండి, ఉరుకులాడాకు, వాళ్ళు నిలబడద్దు.
నలభై ఐదు నలభై
నిలబడితేనే ఇంకా కంత కానీ ఎక్కడ నా ఇద్దరు నాతోనే రావు కానీ అట్ట అట్ట రావు,
పట్టుకోసింది
ఇస్తే మరి యాభై రూపాయలు కదా
చూసుకోవద్దు వాళ్ళు.
అట్ట అట్ట రావు. చూసుకో ఎంతసేపు
యాభై కట్టి దగ్గర చూసుకో, చూసుకో.
మళ్ళీ ఇచ్చినాక ఇచ్చినావు కదా అని అంటారు. మళ్ళీ అట్లా చేతికి ఇచ్చినాక
కాళ్ళు నేను ఇస్తా ఒకటి పట్టుకొని చూడు, ఏమి ఇయ్యద్దు కానీ పట్టుకో, పా పట్టుకో పా. హే పా. నువ్వు మళ్ళీ నీ ముహూర్తాలు అవి తొంభై ఆరు వేల కోడలు లాక్కున్నాయి.
తాడు పై తాడు పైకి
మొత్తానికి one lakh forty five thousand అడుగుతున్నారు, లక్ష నలభై ఐదు వేలు అడుగుతున్నారు. వీళ్ళు వచ్చేసి one lakh fifty five thousand అంటారు.
పెట్టుకో రాజు, ఉండని పెట్టుకో. నలభై ఐదు పెట్టేపో నా మాట నువ్వు.
దానికి
నలభై ఐదుకు
ఇతర బేరం లేదన్న ఊరికి అడిగినందుగా ఇతర బేరం అడగాకు, ఇతర అడగాకు బేరం, ఇతర అడగకాకు, ఇతర బేరం అడగాకు.
ఫోన్ పో, నా మాట నువ్వు. నలభై ఐదు
ఇతర చెప్పిన రేటు అందరికి చెప్తే
ఇది నేను కూడా అడిగినా సార్, సభాయి కూడా మంచిగా పోతాయంట.
అన్ని చెప్పినాడు మళ్ళీ అడగాకు. నాకు ఇద్దరు వచ్చాడు అని చెప్పిన ఒక మున్నూరు అన్నారు. సవాయి కూడా ఎద్దులు అని చెప్పిన ఆయన కూడా అదే మాట అంటారు. సవాయి
గడెం పోయి గడెం పోతాయి కదా.
గ్యారంటీ ఎద్దులు, గ్యారంటీ సవాయి కూడా పోయి ఆయన బొక్కలా దూరు దూరు తీర ఊక పట్టుకొచ్చిన సంవత్సరం రావు అట్లా ఆ మాట కాడ వస్తాయి.
వాళ్ళ అన్నమాట ఎక్కువ వీళ్ళేంత
అట్లా రావు. దానికి నేను ఏం చెప్పిన ఇతర అడగకుండా అడుగు, ఇతర అడగ
వీళ్ళేంత అంటున్నారు? వీళ్ళేంత అంటారమ్మా? వీళ్ళేంత అంటారు? నలభై ఐదు వాళ్ళు అన్నమాట ఎక్కువ అంటున్నారు. నలభై ఐదు అడిగిన ఎక్కువ అడగలే.
అడగకూడదు, ఇతర అడగకూడదు బేరం, ఇతర అడగకూడదు.
పట్టుకోరా చెప్తే ఇట్లా పట్టుకో, రెండు వేలు తక్కువైనా కట్టేపో.
నువ్వు యా చెప్పినా నీవు రావు. నువ్వు అంటావని నాకు తెలుసు.
నా మాటను
నువ్వు రెండు వేలు అంటావు.
బేరం తెయ్యేది కావాలి.
ఏంది
దెబ్బ తింటే వద్దు, నీ చేతులనే పెడతా.
అనా, ఇవి సవాయి.
కూడా కోడేలు
నేను దెబ్బ తింటుంది.
దానికి ఓ
మంచిని మా వాటి
దానికి మూడు పార్టీలు ఉన్నాయి ఈ జతను కొననీకే. మరి పోటీ బేరం ఏర్పడింది. ముగ్గురు అడుగుతున్నారు మొత్తానికి. మరి అన్నకు కా అన్నకు కావాలి, ఈయనకు కావాలి.
నలభై ఎనిమిది అన్నా మళ్ళీ
పోటీ బేరం పెట్టదు మళ్ళీ మళ్ళీ
అన్నా ఇక్కడ పోటీ బేరం పెట్టద్దు.
మీరు అడుగుతున్నారు సత్యం. ఇతర వాళ్ళు పద్ధతి అంటే వీళ్ళు కొద్ది ఆగు, నువ్వు తొందర పడదు. పెట్టుకో, నలభై ఎనిమిది కట్టుకో.
పట్టుకపోవండి నువ్వు ఆ మాట ఉండవు.
పెట్టుకోరా.
పైన అడిగితే ఇస్తా, పైన ఇతర బేరం లేదని చెప్పిన.
మాట మనోడు మంచి కాదు, మనోడు మనోడు ఇట్లా పట్టుకో.
ఇతర బేరం లేదు. ఎన్ని చెప్పినా ఇతర బేరం
ఒక వెయ్యి తక్కువ అనుకో, ఒక వెయ్యి తక్కువ నా మాట
అలా కాదు, బరాబర్ అన్న రావు.
బరాబర్ అనుకో.
రావు అట్లా రావన్నా, బరాబర్ అన్న రావులే.
కట్టేసుకో యాభై వేలు. రాజుగా బాగుండదుగా.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్కి వచ్చింది, లక్ష యాభై వేలకు వచ్చింది బేరము. మరి ఇలా ఈయనైతే పైన లక్ష యాభై వేల పైనే అని చెప్తున్నాడు. మరి చూద్దాం వ్యాపారం ఏడికైతే తెగుతుంది అనేది చూద్దాం.
కోటి దాకా అమ్ముతానా? నలభై ఎనిమిది అన్నావు ఊరికే. నేను మళ్ళీ మాట తప్పిందని ఏమన్నా అమ్ముతాయి.
యాభై వేలు ఇప్పిస్తా నేను. కొప్పునూరు వాళ్ళకి నేను పని పని ఎత్తులు కానీ యాభై వేలు ఇప్పిస్తా కానీ
ఆ కొప్పులో పనెత్తులు పైసలు తక్కువ రావు.
ఒకటే యాభై వేలు కట్టే కట్టయిపో అంటే
యాభైకి రావు, రావు యాభైకి రావు. ఐదు కట్టుకుని రావు, నాలుగు కట్టుకుని రావు, నాలుగు కట్టుకుని అయిపోయింది మాట.
ఆడదే వాళ్ళు వాళ్ళు నలభై ఎనిమిది అంటున్నారు, వాళ్ళు నలభై ఎనిమిది అంటున్నారు.
నువ్వు
కలుసుకుంటారని
లక్ష తొంభై వేలు ఇంటికాడ అయ్యను పో అని పోతాడు.
అంటే మన వాళ్ళు
ఇంతకు పోయి ఆయన పని చేసుకుంటాడు. మన ఎదురకాడ కూర్చుంటే ఆయన పని చేసుకుంటాడు ఎదురకాడ.
నా రెండు నాలుగు వందలునే.
రెండు నాలుగు వందలు ఉన్నాయి. నిన్న మొన్న ఉన్నాయి, రెండు వందలే ఉన్నాయి.
అవునవును, దానికి రెండు నాలుగు వందలు ఉన్నాయి.
రాజు యాభై కట్టేపో నా మాట ఏమన్నదు ఉండు నన్ను కట్టేపో నా మాట రాజు.
ఎవరన్నా
ఇడుసురా నీ కోడలు ఇట్లా పెట్టుకోరా.
దానికి వ్యాపారం రెండు వేల కాడ ఉంది. ఏ ఈడ వేరే మంచికిలే, వాళ్ళకి కాదు.
ఎవరన్నా కానీ రావు, ఎవరన్నా
మహేషనా నేను అడిగి ఇప్పిస్తున్నా ఈ మంచితోటి, ఈయనకు ఎద్దులు వాళ్ళకి కాదు. నేను చెప్పినా కానీ
ఏ ఒకటి కట్టుకో.
తీసుకో.
రెండు వేలు వేసుకోరు అక్కడ. ఏ ఇట్లా
ఎక్కువనే మళ్ళా
రెండు వేలు అన్నా ఇష్టం ఉంటే పట్టుకోలేము లేదు.
మొత్తం బేరం పెరుగుతుంది, రైతు అయితే పడతలేడు. మొత్తానికి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ లక్ష యాభై వేలు అయితే అడుగుతున్నారు.
రెండు వేలు వంద రాజు నా మాట.
ఏ రావు, రెండుకు రావు.
రెండుకు రావు. యాభై రావన్నా, రావు, రెండుకు రావు.
నీతోనే కదా వాళ్ళతోనే కదా. యాభై రెండు వేలు.
ఏ రెండు ఇల్లే రాయే.
యాభై గీపై రావు, రెండు అన్న రావంటే నువ్వు మళ్ళీ అట్లా అంటావు.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అడుగుతున్నారు మొత్తానికి, లక్ష యాభై వేలు అడుగుతున్నారు.
ఇక్కడ ఏమైతుంది? యాడ యాడ దొరకాల ఈ సదరాలు?
మొత్తానికి దూలు అయితే బయటికి రావడం జరిగింది. మరి
ఏ అన్న వస్తున్నా, ఆయన చూసుకుంటానే.
ఆయనకి
అందరికీ వాళ్ళే, వేరే వాళ్ళు ఎవరేం కాదు. దీనికి దయ్యం పట్టింది కదా.
మళ్ళా ఒకటి అంట, ఒకటి యాభై రెండు అని మళ్ళీ పట్టుకొచ్చి
యాభై ఒకటి యాభై రెండు ఎవరు అనలే, ఈ మంచి అన్నాడు,
నేనన్నా యాభై
ఆయన అన్నాడు.
మా మహేష్ అని అన్నాడు యాభై రెండు అని.
నేనన్నా
తీసుకో, రెండు వేలు తీసుకో, అక్కడ తీసుకో.
యాభై రెండు అయితే పట్టుకుంటా.
అట్లే పెట్టు.
రెండు రెండు అంటున్నా.
ఇస్తాడు కోర దేవుడా.
ఏ ఒకటి అంటున్నా మంచి, మీరు రెండు అంటున్నారు.
ఒకటైతే ఇయ్యను, మళ్ళా ఊరికెందుకు?
దానికి
దూలు మంచిగా టెన్షన్ వాడాలి.
ఫోన్లే వెయ్యి ఫోన్లే ఫోన్లే.
దానికి one lakh fifty one thousand అడుగుతున్నారు. మరి వీళ్ళైతే ఇవ్వట్లేదు. మొత్తానికి వ్యాపారం అయితే అయిపోయింది. మరి one lakh fifty two thousand లక్ష యాభై రెండు వేలకైతే ఈయనైతే తీసుకున్నారు, వీళ్ళైతే తీసుకున్నారు.
నలభై ఎనిమిది వేలు కొనుగోలే తాయి సవాయి కూడా. నాకు చెప్పి నాకు పార్టీ కూడా ఉండే వేరే పార్టీ.
గ్యారంటీ గ్యారంటీ సవాయి కూడా
ఒక్క డౌట్ పెట్టుకో కాడి గురించి.
మరి
నా నెంబర్ తీసుకోపో.
ఇంటి ముందర కాలం ఉండిపోయి రైతులు.
ఇంటి ముందర ఉన్న కలపాసులు.
అవుతారు వాళ్ళు చుట్టాలా?
ఏం కాదు, మన మన వాళ్ళ సడ్డాకుడే ఎంత పొలమని వెళ్ళాడు
తెలిసిన వాళ్ళంట అన్న దగ్గర ఉండి ఇప్పిస్తున్నాడు.
ఎవరు?
దానికి కొప్నూరు రైతులు అయితే తీసుకోవడం జరిగింది. One lakh fifty two thousand లక్ష యాభై రెండు వేలు.